Orthopaedic, neurology, trauma, I C U, critical care, general medicine, kidney, జీర్ణకోశ వ్యాధులకు laparoscopic surgeries, in patient rehabilitation మరియు పెయిన్ క్లినిక్ వైద్య సదుపాయం కలదు. వజ్రా హాస్పిటల్స్, వరంగల్ హైవే, నారపల్లి, హైదరాబాద్.
అనునిత్యం గ్రామ ప్రజలకు అందుబాటులో ఉండి గ్రామానికి సేవ చేసేందుకు తనను గ్రామ సర్పంచ్గా ప్రజలు ఆశీర్వదించి గెలిపిస్తే గ్రామ అభివృద్ధి లక్ష్యంగా కృషి చేస్తానని లక్ష్మీపురం బీఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థి పల్లెబోయిన గీతారాణి రాజు అన్నారు. పంచాయతీ ఎన్నికల్లో భాగంగా ఇంటింటికి ఎన్నికల ప్రచారం చేపట్టారు. బ్యాలెట్ నమూనా పత్రాలను ఓటర్లకు చూపిస్తూ ఓట్లను అభ్యర్థించారు. తమకు కేటాయించిన ఉంగరం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఓటర్లను కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామ ప్రజలకు సేవ చేయడానికి అనునిత్యం అందుబాటులో ఉంటూ గ్రామ అభివృద్ధికి కృషి చేస్తానన్నారు. ఎలాంటి అవసరం ఉన్నా అనునిత్యం అందుబాటులో ఉండి వారికి సేవ చేస్తానని అన్నారు. విద్య, వైద్యం, మౌలిక సదుపాయాల కల్పన, పారిశుద్ధ్యం వంటి కార్యక్రమాలు చేపడతానన్నారు. గ్రామంలో వాడవాడలా సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తానని అన్నారు. మహిళలకు జీవనోపాధి కోసం కుట్టు మిషన్లు అందించానని, మరొకొందరికి వచ్చే విధంగా కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు గురిజాపల్లి ప్రకాష్ రావు, ఆముదాలపల్లి అశోక్ గౌడ్, పల్లెబోయిన మహేష్, రవితేజ, వెంకటేష్, పల్లెబోయిన రవి, బండారి రవీందర్, పల్లెబోయిన సురేష్, స్థానిక బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఊరు వాడాలన్నీ కలిసి కట్టుకొచ్చి నిన్ను గెలిపిస్తారు గావరద్దు.